నా పేరు భోగా రఘుపతి. ఆంధ్ర ఖాదీ బండార్ అనే వ్యవస్థని మేము 1981లో స్థాపించడం జరిగింది మా నాన్నగారి ద్వారా.
ఇప్పటివరకు 44 సంవత్సరాల నుంచి మేము ఈ వ్యవస్థ నడిపిస్తున్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఖాదీ అనే ముఖ్యమైనటువంటి ఈ వస్త్రాలని మేము అమ్మడం జరుగుతుంది. గాంధీ జయంతి సందర్భంగా మేము ఈరోజు వివిధ రకాలైనటువంటి ఖాదీ వస్త్రాలని మేము ప్రదర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోదీ గారి తరఫు నుంచి ప్రోత్సాహం చాలా వరకు దొరకడం జరుగుతుంది. అప్పటికంటే ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువగా ఈ ఖాదీ వస్త్రాల వాడకం పెరిగింది. గత 40 సంవత్సరాల క్రితం చూసినాను, అప్పటికి ఇప్పటికీ చాలా ప్రోత్సాహం దొరికింది. చాలా వరకు వాడకం జరుగుతుంది. రాజకీయ పరంగా కూడా చాలామంది రాజకీయ నాయకులు తప్పనిసరిగా ఈ ఖాదీ వస్త్రాలన్నీ ధరిస్తారు. అండ్ మోదీ గారి తరఫు నుంచి ఇంకా ఎక్కువగా మాకు ఇది జరగడం జరుగుతుంది. ఈ రోజుల్లో గవర్నమెంట్ ఆఫీసర్లో కూడా ఒకరోజు ఖాదీ వస్త్రాలు, హ్యాండ్లూమ్ వస్త్రాలను ధరించాలని ఒక రూల్ కూడా పెట్టడం జరిగింది. అలా ఇంత ప్రోత్సాహం దొరుకుతుంది, మాకు చాలా ఆనందదాయకం. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా లోకల్ ఎమ్మెల్యే గారు, సూర్యనారాయణ గారు, గంగారెడ్డి గారు, రాష్ట్ర నాయకులు మా షాప్ సందర్శించడం జరిగింది. మాకు చాలా ఆనందదాయకం. బీజేపీ తరఫున మాకు అందరికీ చాలా ప్రోత్సాహం కూడా దొరుకుతుంది. అందరు నాయకులు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇది ఇలాగే కొనసాగి ఈ ఖాదీ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని ఇంకా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని మా ఒక ఆలోచన. అలా అందరికీ బాగా జరగాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.